Hero Rajinikanth గారు తమిళ తెలుగు ఇండస్ట్రీలో సూపర్ స్టార్గా పేరుని సంపాదించుకున్నారు. అయితే Rajinikanth గారికి ఇద్దరు కూతుర్లున్నారు, ఐశ్వర్య అలానే సౌందర్య Rajinikanth. ఐశ్వర్య గారు Rajinikanth గారి కూతురుగానే కాకుండా ప్లేబ్యాక్ సింగర్గా అలానే డైరెక్టర్గా తెలుగు ప్రేక్షకులు కూడా బాగా సుపరిచితురాలే. రెండు వేల పన్నెండులో వచ్చిన త్రీ మూవీతో dhanush హీరోగా దర్శకత్వం వహించారు. అయితే రెండు వేల నాలుగులో హీరో dhanushతో ఐశ్వర్యకి పెళ్ళి అయింది. వీళ్ళిద్దరూ పెద్దల అంగీకారంతో ప్రేమ వివాహం చేసుకున్నారు. వీళ్ళిద్దరికీ ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, లింగరాజా, ఎతిరరాజా. అయితే పర్సనల్ లైఫ్లో విభేదాలు రావడంతో రెండు వేల ఇరవై రెండులో విడిపోతున్నట్లు అనౌన్స్ చేశారు. డివోర్స్ తీసుకోలేదు కానీ విడివిడిగా ఉంటున్నారు. ఐశ్వర్య అయితే తన పిల్లలతో, herodhanush అయితే తన అమ్మా నాన్నగారితో ఉంటున్నారు. పద్దెనిమిదేళ్ల వైవాహిక జీవితంలో ఒక్కసారిగా ఇలా విడిపోతున్నట్లు ఫ్యాన్స్తో అనౌన్స్ చేయడంతో అందరూ షాక్ అయ్యారు. మళ్ళీ కలుస్తారు, అలానే Rajinikanth గారు వీళ్ళిద్దరిని కలుపుతారు, ఇంకా డివోర్స్ తీసుకోలేదు, అలానే ఐశ్వర్య రెండో పెళ్లి చేసుకోబోతుంది అంటూ ఇలా రోజుకొక న్యూస్ ఏదో ఒకటి వినిపిస్తూనే ఉంటుంది. అయితే రీసెంట్గానే ఐశ్వర్య మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఈ రూమర్స్కి అయితే చెక్ పే చేసి అందరికీ క్లారిటీ ఇచ్చేసింది. రెండేళ్ళుగా నేను ఒంటరిగా ఉంటున్నాను, ఈ ఒంటరితనమే నాకు బాగా నచ్చింది, అలవాటు కూడా అయిపోయింది. ఇలా ఉండటం వల్ల నాకు తెలిసిన విషయం ఏమిటి అంటే ఇలా ఉంటేనే నేను సురక్షితంగా ఉంటాను. నా పిల్లల కోసం మూవీస్ నుంచి బ్రేక్ తీసుకుంటున్నాను. అయితే ఐశ్వర్య రెండో పెళ్లి చేసుకోవడానికి ఏమాత్రం ఇంట్రెస్ట్గా లేదని, అలానే dhanushతో కూడా కలవాలని లేదని, ఒంటరి జీవితమే తనకి నచ్చింది అంటూ క్లారిటీ అయితే ఇచ్చేసింది. మీరైతే ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోవడం మర్చిపోకండి.